ఫ్రెండ్స్, హీరో రామ్ పై హత్య, తీవ్ర టెన్షన్ లో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న రామ్ పోతినేని I attack plan జరిగినట్టు తెలుస్తోంది. అయితే తెలుగు యువ కథానాయకుడు రామ్ పోతినేని ప్రజెంట్ రాజమండ్రిలో తన సినిమా షూట్లో బిజీగా ఉన్నాడు. మనకు తెలిసిందే, రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు. ఈ సినిమాపై హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు రామ్ పోతినేని. ఈ మధ్యకాలంలో ఆయన నటించిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతుంది. ఎలాగైనా ఈ సినిమాతో మంచి హిట్ కొట్టాలంటూ చాలా కష్టపడుతున్నారు. అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఆంధ్ర కింగ్ సినిమానికి సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి షూట్లో పాల్గొంటున్నారు. కాగా ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్న హీరో రామ్ పోతినేనిపై అటాక్ ప్లాన్ చేశారు కొంతమంది దుండగులు. ఇదే విషయం టాలీవుడ్ సర్కిల్స్లో బాగా ట్రెండ్ అవుతుంది. అర్ధరాత్రి ఆయన నివాసం ఉన్న ఓ ప్రముఖ హోటల్లో అనుమానాస్పద ఘటన చోటు చేసుకోవడం పెద్ద షాకింగ్గా ఉంది. ఇద్దరు వ్యక్తులు, తెలియని వ్యక్తులు రాము ఉండే విఐపి సూట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించడంతో ఒక్కసారిగా సెక్యూరిటీ అలర్ట్ అయ్యింది. ఆయన చంపడానికి ప్రయత్నాలు చేశారని వార్తలు బయటకు వచ్చాయి.